హాయ్ అందరికీ నమస్తే. రావణాసురుడి వల్లనే హనుమంతుడు జన్మించాడని మీకు తెలుసా? రావణాసురుడు బ్రహ్మ కోసం కఠోర తపస్సు చేసి ఎన్నో ఎన్నెన్నో వరాలు పొందుతాడు. నేను నరులు మరియు వానరుల చేతిలో తప్ప మరి ఎవరి చేతిలోనూ చనిపోవద్దు అని వరాన్ని పొందుతాడు. ఎందుకంటే నరులు వానరులు చాలా బలహీనులని హేళన చేస్తూ నవ్వుతూ వరాన్ని పొందుతాడు. ఆ తర్వాత రావణుడు అలా కైలాస పర్వతం దగ్గరికి వెళ్తుండగా అప్పుడు నందీశ్వరుడు అడ్డుపడడంతో గొడవపడి రావణుడు నందీశ్వరుని పక్కకు పోరా కోతి మొహం వాడా అని హేళన చేసి నీ ముఖం నాకు చూపించకని పక్కకు పోరా అని నందీశ్వరుని హేళన చేస్తాడు. అప్పుడు నందీశ్వరుడు కోపంతో, ఓహో వానరులు అంటే నీకు అంత చిన్న చూపా, ఓ రావణ, నీవు నన్ను ఎలాగైతే అవమానించావో అలాగే నీకు ఒక వానరుడు వచ్చి నీ రాజ్యాన్ని మొత్తం నాశనం చేసి నిన్ను ముప్పతిప్పలు పెట్టి ఆ వానరుడే నీ చావు నీ దగ్గరికి పిలుచుకొని వస్తాడు అని శపిస్తాడు. అందుకే శివుడు ఒక వానరుని రూపంలో హనుమంతుని రూపంలో వచ్చి శ్రీరామునికి సహాయం చేస్తాడు. అలా రావణాసురుని హతమారుస్తారు. జై శ్రీరామ్, జై బజరంగబలి, హనుమానికి జై.